హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది సీకాకాయ చెట్టు. ఇది ఇలా పొదలాగా పెరుగుతుంది. ఇలా బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, ఇవన్నీ సీకాయ కాయలు అన్నమాట. మనం ఆల్మోస్ట్ కుంకుడుకాయలు సీకాయలు వాడడం మానేసాం. కానీ వీటి వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే, జనరల్లీ సీకాయని హెయిర్ వాష్ కోసం వాడతారు. దీనిలో ఉండే anti fungal, anti bacterial properties వల్ల తలలో డాండ్రఫ్ని పెరగకుండా చేస్తాయి. విపరీతమైన ముళ్ళతో ఉంటుంది ఈ చెట్టు, గమనించండి. జూమ్ చేస్తాను. ఓకే, ఇలాంటి ఈ పింక్ పా మీన్ బ్రౌన్ కలర్లో ఉండే వీటిల్ని, ఈ పాట్స్ షేప్లో ఉన్నది కదా, వీటిల్నే సీకాయలు అని అంటారు. వీటి anti bacterial and anti fungal properties వల్ల తలలో చుండ్రు లేదా పుళ్ళు అలాంటివి ఏవి రాకుండా చేస్తాయి. ఇంకోటి, కుంకుడుకాయ కొంతవరకు హెయిర్ని డ్రై చేస్తుంది, బట్ సీకాయ హెయిర్ని సిల్కీగా చేస్తుంది. బట్ కుంకుడుకాయ ఇచ్చినంత నురగ అయితే ఇది ఇవ్వదు. బట్ హెయిర్కి కావాల్సిన న్యాచురల్ ఆయిల్స్ని హెయిర్లో అలాగే ఉంచుతుందన్నమాట. ఇది సీకాయ చెట్టు ఓవరాల్ వ్యూ చూపిస్తున్నాను చూడండి, ఎంత ఫ్రూటింగ్ ఉందో. గింజల ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు. వీటిల్లో గింజలు ఉంటాయి, నేను మీకు చూపిస్తాను. మొత్తం అంతా ఈ స్టెమ్ అంతా కూడా, అంటే ఈ బ్రాంచెస్ అంతా కూడా ఇలా ముళ్ళతో ఉంటాయి. కేవలం తలకే కాదు, గాయాల మీద, గాయాల్ని కడగడానికి లేదా కురుపుల్ని కడగడానికి కూడా ఇది వాడతారు. ఇప్పుడు పంటలకి పెస్టిసైడ్స్ వాడడం బదులుగా ఈ కుంకుడుకాయతో స్ప్రే చేస్తున్నారు. కుంకుడుకాయ లేదా సీకాయ వీటికి ఉండే anti bacterial, anti fungal properties వల్ల వీటిని కషాయం తీసుకొని అని వాటికి నీళ్లు కలిపి పిచికారీ చేస్తున్నారు. చూడండి, నేచర్ ఇచ్చే న్యాచురల్ గిఫ్ట్స్ ఇవన్నీ కూడా. మనం ఇప్పటికైనా షాంపూలు బదులుగా, కెమికల్ షాంపూలు బదులుగా ఈ నేచర్ ఇచ్చే ఫ్రీ గిఫ్ట్స్ నుంచి మంచిగా షాంపూలు అవి తయారు చేసుకోవచ్చు. ఇదివరకు కుంకుడు రసంతో చేసేవాళ్ళం కదా, సీకాయ పులుసుతో చేసేవాళ్ళం కదా, అలాగే చేద్దాం. సో నేచర్కి దగ్గరగా ఉండండి, హెల్తీగా ఉండండి. బాయ్.